వాడు నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయిండు.
అంతమే ఎందుకో అడగవుగా విడ.
తీసుకొని వస్తా Sonu,
ఇప్పటికే నా పరిశ్రమ నేను ఉన్నా 10 రోజులు.
మెల్లగా మాట్లాడు, నాకు నెత్తి నొస్తుంది, నాకు అసలు మా హెల్త్ బాగాలేదు.
అంటే ఒక శాపం అనుకోనా ప్రేమ.
హాస్పిటల్లో ఎవరికి చెప్పకుండా ఏం చేయకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు నువ్వు తెలుసా నువ్వు? ఎందుకు నా ప్రాణం అట్లనే కొట్టుకుంటుందో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు ఈడు వదిలేసిన తర్వాత.
ప్రేమ ఇంతేగా ప్రేమ.
So hey guys, welcome back. చాలా అంటే చాలా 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 రోజుల తర్వాత వీడియో తీస్తున్నా. సో నేను ఎందుకు ఇన్ని రోజులు వీడియో తీయలేదు అంటే, నేను ఇన్ని రోజులు కొంచెం హాస్పిటలైజ్ అయినా, అది కూడా ఎందుకో మీకు రీజన్ చెప్తా. సో నాకు సోనుకు యాక్సిడెంట్ అయింది. సో నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే సోను వచ్చి పెద్ద గొడవ చేసి నన్ను తీసుకొని వచ్చే టైంలో నాకు యాక్చువల్గా నాకు స్పీడ్ అంటే చాలా అంటే చాలా అంటే చాలా భయం స్పీడ్ అంటే. సో నా సోను ఏం చేసిండంటే నా మీద కోపంతో బండి చాలా అంటే చాలా స్పీడ్లో పోయిండు, 100 అట్లా ఆ స్పీడ్లో పోయిండు. సడన్గా వెహికల్ వచ్చేసింది, మేము స్కిడ్ అయ్యి నేను వెనకకు పడిపోయినా. సో వెనకకు పడిపోగానే నాకు ఇంకా హెడ్కి దెబ్బ తాకింది. సో అది చూపియద్దు, చూపిస్తే యూట్యూబ్ వాళ్ళు వేరే రీజన్స్ ఉంటాయి యూట్యూబ్లో బ్లడ్స్ అట్లా చూపించడం వల్ల. కానీ ఖచ్చితంగా నేను తీసుకున్న సిటీ స్కాన్ కానీ లేదంటే ఎక్స్రే కానీ మీకైతే ఖచ్చితంగా ఇక్కడ డిస్ప్లే చేస్తా. సో చూడండి, నేనైతే ఈ విషయాలలో అయితే నేను అబద్ధం చెప్పట్లే, ఎందుకంటే సఫర్ అయింది నేను. కానీ మీ అందరికి ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నా, సోనుకైతే ఏం దెబ్బలు తాకలేవు, కానీ ఆ సిచ్యువేషన్లో వాడు నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయిండు.
అంతమే ఎందుకో అడగవుగా విడ.
ఎందుకు వెళ్ళిపోయిండో నాకు తెలియదు, కానీ ఇన్ని రోజులు నన్ను వాడు వెళ్ళిపోయిన తర్వాత నైట్ మొత్తం నేను ఒక్కదాన్నే ఉండే, ఓన్లీ అక్కడ సిస్టర్స్ మాత్రమే నన్ను చూసుకున్నారు. అండ్ నెక్స్ట్ డే నేను ఇంకా మా మమ్మీ వాళ్ళకి ఇదంతా తెలియదు. నెక్స్ట్ డే ఇంకా నేను మా ఫ్యామిలీ అంటే మా పెద్దమ్మ వాళ్ళు మా ఆంటీ వాళ్ళకి కాల్ చేసి ఇట్లా ఇట్లా చెప్పిన. సో వాళ్ళు వచ్చి ఇన్ని రోజులు చూసుకున్నారు. సో అందుకే నేను ఎందుకు చూసుకోలేడు నాకు అసలు అని నాకు ఇప్పటివరకు అర్థం కావట్లే. అందుకే నేను ఇప్పుడే వాడి ఫ్లాట్ దగ్గరికి వచ్చిన, వాడు ఎక్కడికో వెళ్ళిపోతుండని తెలిసింది.
అందుకే వెళ్ళిపోయే ముందు నాకు ఏదో ఒకటి క్లారిటీ వద్దు అని అంటుండు. ఓకే ఫైన్, నాకు వద్దు, నాకు కూడా నేను వద్దు అని అనుకుంటున్నా, ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో కూడా వాడు నా దగ్గర లేడు, అందుకే నేను కూడా వద్దు అని అనుకుంటున్నా. కానీ నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిండు అంటే అంత కానరాందన్న అయిపోయినా నేను
నాళ్ళు ఊహల్లో ఈ నిమిషం శూన్యంలో.
అని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. అందుకే వాడితో మాట్లాడదామని వచ్చిన. నాకు అస్సలు ఓపిక లేదు, చాలా అంటే చాలా. దానివల్ల చాలా హెయిర్ ఫాల్ అయింది, చాలా హెడ్ఏక్ వస్తుంది. వన్ సైడ్ మొత్తం హెడ్ఏక్ వల్ల ఈ సూచర్స్ అంటే ఈ స్టిచ్చింగ్ వల్ల నాకు 7 స్టిచెస్ పడ్డాయి గైజ్. నాకు ఆ 7 స్టిచెస్ వల్ల నాకు అక్కడ మొత్తం హెయిర్స్ అనేది మొత్తం తీసేసిర్రు. తీసేయడం వల్ల నాకు ఫుల్ హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయింది. నాకు ఈ టెన్షన్ ఇవన్నీ చూసి ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, మా ఇంటికి వెళ్ళాలి, మా మమ్మీ నన్ను ఎట్లా చూస్తుంది, చూసిన తర్వాత అసలు ఏంది, మా అమ్మ ఎట్లా రియాక్ట్ అవుతుంది, మా అమ్మ మళ్ళీ నన్ను హైదరాబాద్కి పంపిస్తుందో లేదో అని కూడా నాకు గ్యారంటీ లేదు. కానీ ఇప్పుడైతే వాడి దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడదాం రండి.
మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
మళ్ళీ ఎందుకు వచ్చినావేంది?
ఏంది ఎందుకు వచ్చినావు మళ్ళా?
రావద్దా? రావద్దా? నువ్వు చేసిన ఘనకార్యానికి నేను ఇంకేం చేయాలి?
వీడియోలు ఎందుకు తీసుకొని వస్తుంది ప్రతిసారి నాకు అర్థం కాదు.
తీసుకొని వస్తా Sonu.
ఇప్పటికే నా పరిసరం నేను ఉన్నా 10 రోజులు. నీ ఒక్కదానికి దెబ్బలు తాకలే, నాకు కూడా తాకినాయి.
ఎక్కడ దాకా చూపియవా?
చూపించాలి ఇప్పుడు అన్నీ ఇప్పి చూపించాలి, అర్థం కాదా?
చూపి చూపి నాకు. నాకన్నా ఎక్కువనైతే దాకలేదు కదా నీకు.
ఇప్పుడు అవన్నీ కట్టుకొని షో ఆఫ్ చేయాలి ఇప్పుడైతే.
నేను అసలు అట్లా ఏం లేదు, షో ఆఫ్ చేసేదాన్ని అయితే ఎప్పుడో చేసేదాన్ని, అర్థమైందా?
సరే ఇప్పుడు ఏంది మరి ఎందుకు వచ్చినావు మరి?
షో ఆఫ్ నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయినావు? అంతగానం అయినాక కూడా అసలు నీకు కొంచెం కూడా నా మీద కనికరం లేదా?
అవన్నీ ఎవరు చేయించిండు? అవన్నీ ఎవరు చేయించిండు? అవన్నీ ఎవరు చేయించిండు?
పైసలు ఎవరు కట్టిరు? నువ్వు కట్టినావా?
మా మమ్మీ కట్టింది.
మా ఇంట్లో వచ్చి కట్టిరు.
మీ ఇంట్లో కట్టిరు, కట్టాలంటలే, అర్థమవుతుందా? ఆ సిచ్యువేషన్ అప్పుడు మమ్మీ కట్టింది.
సరే జర ఫ్యానే,
నువ్వు ఫస్ట్ నేను అడిగిన దానికి ఆన్సర్ ఇయ్యి.
నాతో అవ్వట్లేదు, నాకు బీపీలో అవుతుంది దీనివల్ల తెలుసా. ఫ్యాన్ అయ్యి ఫస్ట్.
మరి నా దగ్గరికి ఎందుకు వచ్చినవే?
నేను నీతో మాట్లాడదామని వచ్చిన, ఫస్ట్ కూర్చోను.
నేనేం మాట్లాడ, నేను పోతున్నా, నాకు సంబంధం, నేను బయటికి పోతున్నా.
నువ్వు కథలు పడొద్దు, నాకు ఏదో నాకు క్లారిటీగా మాట్లాడు నాతో.
ఏం క్లారిటీ కావాలి నీకు?
అరే నాతో మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, నాతో అరవకు, నాకు నెత్తి నొప్పి వస్తుంది.
నాకు నీకంటే నేను మంచిగా పోయే టైంలో నన్ను డిస్టర్బ్ ఏం చెప్పు, ఏం చెప్పు,
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు. కూసో కూసో,
కూర్చో, నేను చెప్పు ఏందో.
నువ్వు కూసో, నాకు కెమెరాకి నువ్వు కనిపించాలి, నువ్వు ఇక్కడ కూసో ఫస్ట్.
లేదు కెమెరాకి ఇట్లా కనిపిస్తుంది చెప్పు, కెమెరా ఎట్లా నిజం తీస్తున్నావు అని చెప్పు.
యూట్యూబ్ బంద్ చేసినా నాకేం పెద్ద ఫరక్ పడేది ఏం లేదులే, కానీ అర్థమవుతుందా?
సన్నా
నీ వల్ల నాకేం ఫేమ్ రాలే, నాకంటూ ఒక ఫేమ్ ఉంది కాబట్టి నాకు ఫేమ్ వచ్చింది, నీ వల్ల నాకేం ఫేమ్ రాలే. అర్థమవుతుందా? ఇన్ కేస్ నా వల్ల నీకు ఫేమ్ వచ్చింది, అందుకే ఈ పైసలతోని దర్జాగా ఇంత బతుకుతున్నావు, అంతే ఏం లేదాడా.
ఏం బతుకుతున్నా?
కానీ నేను ఒకటి చెప్తా ఇను, కూసో ఫస్ట్, నువ్వు కూసో.
షూ, నీకు ఇంత కూడా విశ్వాసం లేదా అవే నీకు? అవునే, అదంతా దెబ్బలు దాటినా కూడా వచ్చి చేస్తే నన్ను ఇన్ని మాటలు మాట్లాడతావు నువ్వు పైసల గురించి అదే అని చెప్పి.
అరే విశ్వాసంగా అసలు మెల్లగా మాట్లాడు, నాకు నెత్తిన వస్తుంది, నాకు అసలు మా హెల్త్ బాగాలేదు.
అసలు విశ్వాసమైన ఆడదాను అవి ఒకటి చెప్పవా నాకు?
అంటే ఒక శాపం అనుకోనా ప్రేమ,
నీ ఒక్కదానికి బాగాలేదు కాదు, నాకు కూడా బాగాలేదు.
నువ్వంతా అరుసుకుంటా మాట్లాడకు, అరుసుకుంటా మాట్లాడకు ప్లీజ్.
ఏం చెప్పు
నేను ఎక్కువ అరుస్తే నాకు నెత్తి నొప్పి వచ్చేస్తుంది.
మరి, ఎందుకు వచ్చినావు నా దగ్గరికి మళ్ళా?
నువ్వు ఫస్ట్ కూర్చొని మాట్లాడు సోను.
ఏం చెప్పు,
ఏంది అసలు నీ బాధ?
ఏం చెప్పు,
అసలు ఎందుకు వెళ్ళిపోయినావు నన్ను వదిలేసి?
నా ఇష్టం, నేను పోతా.
ఎందుకు నీ ఇష్టం మరి? అలాంటప్పుడు నన్ను నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని కదా, ఎందుకు తీసుకొని వచ్చినావు? ఎందుకు నాకు తెలుసు నువ్వు కావాలనే, నాకు స్పీడ్ భయం ఉంది, స్పీడ్ అంటే భయం ఉందని తెలిసి కూడా నువ్వు కావాలనే స్పీడ్లో వచ్చినావు, కావాలనే నాకు యాక్సిడెంట్ చేసినావు, కావాలనే నెత్తికి దెబ్బ తాకిచ్చినావు.
నేను పోయే మూమెంట్లో వచ్చి నేను మంచిగా బయటికి పోతున్నా.
తెలుసు నీకు నేను లేకపోయినా నువ్వు హ్యాపీగా ఉంటావని నాకు అర్థమైపోయింది.
ముంచడమే పాపం అనిపిస్తావా ప్రేమ.
కానీ నా లైఫ్ ఎందుకు మొడ్డ గుడిపి నువ్వు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నావు? నాకు ఒకటి చెప్పవా?
ఎవరు చెప్పిర్రు నేను నాశనం చేసిన అని చెప్పి?
ఇప్పుడు నా లైఫ్ మొడ్డ గుడిచింది కదా, నువ్వు నన్ను వదిలేసి నా లైఫ్ మొడ్డ గుడిపినావు, నన్ను ఎత్తికి దెబ్బ తాకిచ్చి నా లైఫ్ మొడ్డ గుడిపించినావు, నా ఇంట్లోళ్ళకి నా ఇంట్లోళ్ళ దగ్గర నా ఇజ్జత్ తీసి మొడ్డ గుడిపినావు.
ఎవరు ఎవరు?
ఇంకేముంది నా లైఫ్ చెప్పవా?
జర మాటలు మాట్లాడే ముందు మంచిగా మాట్లాడు, ఆడదాన్ని నువ్వు, అవన్నీ మాటలు మాట్లాడొద్దు.
నేను అన్ని కరెక్ట్ ఆడదాన్ని కాబట్టే నేను ఇంకా ఇంకా నువ్వు బతుకున్నావురా, అర్థమవుతుందా? ఆ మొగోన్ని అయ్యి ఉంటే ఈ పాటికి నిన్ను చంపి నేను జైలు కన్నా పోయేదాన్ని.
ఏం చేస్తావు?
ఆడదాన్ని కాబట్టే గమ్మున అన్ని మూసుకొని ఉన్నా.
ఎన్ని దెబ్బలు తాకిన తర్వాత కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు చూడు.
అరే దెబ్బలు తాకినా సరే నా ఈ దెబ్బ వేరు, నా లోపల తాకిన దెబ్బ వేరు, అర్థమవుతుందా? నీలాంటి అసలు లవ్ చేసి నా లైఫ్ మొత్తం మొడ్డ గుడిసింది. అలాంటప్పుడు ఈ దెబ్బ ఎంత చెప్పు నాకు?
ఇప్పుడు ఏం చేయాలి నేను చెప్పు?
అసలు నువ్వు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయినావు? సరే వెళ్ళిపోయినావు, నువ్వు వెళ్ళిపోయినావు, మరి పబ్లిక్కి క్లారిటీ ఇవ్వాలి కదా. ఇన్ని రోజులు వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేవు?
నేను ఇప్పుడు క్లారిటీ ఇస్తున్నా, నాకు ఈమె సంబంధం లేదు. ఈమెకి నాకు యాక్సిడెంట్ అయింది, ఈమె దగ్గర నేను తీసుకుపోయినా, ఈమె కలవనికి పోయినప్పుడు స్పీడ్గా పోయినాము, కింద పడిపోయినాం.
కావాలనే పోయిండు గైస్.
కావాలని ఏం పోలేడు, ఆ సిచ్యువేషన్ అప్పుడు అట్లా అయింది. ఇప్పుడు నాకు వీళ్ళతో ఎవ్వరితో నాకు సంబంధం లేదు. నాకు ఎవ్వరు ఫోన్ చేసినా ఎవ్వరు ఏం చేసినా నేను రెస్పాన్స్ కాను. మా మమ్మీ తప్ప నాకు ఎవరితో సంబంధం లేదు. ఇప్పుడే చెప్తున్నా,
మీ మమ్మీకి తెలిస్తే మీ మమ్మీ చంపేస్తుంది నిన్ను.
నువ్వు మమ్మీకి తెలియని నా మమ్మీకి నేను చెప్పుకుంటా, అర్థమవుతున్నా?
నేను ఎట్లయినా పోయి చెప్తా, ఇప్పుడు రిపోర్ట్లు తీసుకుపోయి మరీ చెప్తా.
నువ్వు మా ఇంటికి పోయే అధికారం నీకు లేదు. ఇంకా నేను వదిలేసిన తర్వాత
ఎందుకు లేదు? నువ్వెవరు నాకు చెప్పడానికి? మీ మమ్మీని చెప్పమని అదే మాట.
మా ఇంటికి ఎందుకు పోతావు అసలు నువ్వు? మళ్ళా నా దిమాగ్ ఎందుకు ఖరాబ్ చేస్తావు?
మెల్లగా మాట్లాడు ప్లీజ్.
మెల్లగా మాట్లాడు ప్లీజ్, మెల్లగా మాట్లాడు, అస్సలు అరవకు నా ముందట. నాకు అరిచే ఓపిక కూడా నాకు లేదు.
అసలు నాకు నీ టార్చర్ ఏందో అర్థమే కాదు అమ్మ, నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది.
నాకు నీ టార్చర్ ఏందో నాకు అర్థం కావట్లేదు తెలుసా.
ఏంటి అసలు నీ టార్చర్ ఒకటి చెప్పు.
అసలు నాకు ఒకటి చెప్పు, నేను హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు నువ్వు ఎందుకు రాలేవు నా దగ్గరికి? అంత అంత కాందాన్ని అయిపోయినా. కనీసం అరే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు లవ్ చేసినందుకు కనీసం వారం రోజులు కూడా నాతో ఉండలేకపోయినావా నువ్వు? సరే వదిలేసినావు అయిపోయింది, ఇది మా ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. కనీసం ఈ వారం రోజులన్నా దీన్ని నేను చూసుకొని దాన్ని అది మంచిగా అయిన తర్వాత నన్ను వదిలేసినా ఫీల్ కాకపోదు కదా. హాస్పిటల్లో ఎవరికి చెప్పకుండా ఏం చేయకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు నువ్వు తెలుసా? నువ్వు నేను ఎంత సఫర్ అయినా తెలుసా నేను? అయినా సరే ఇప్పటికి నువ్వు ఇంత చేసినా సరే నాకు నువ్వే కావాలంటున్నా. నేను ఎందుకు అట్లా చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఎందుకు నువ్వే కావాలి, నువ్వే కావాలి, నువ్వే కావాలి, ఎందుకు నా ప్రాణం అట్లనే కొట్టుకుంటుందో నాకు అర్థం కావట్లేదు.
చూడు, వీళ్ళు ఇంతసేపు వీళ్ళు ఇంట్లో వచ్చిరన్నది నేనే చెప్పిన, వాళ్ళ ఇంట్లో వచ్చిరని చెప్పి మళ్ళీ ఇంట్లో రానంటుంది. మతి మార్పు నెత్తి వలిగిపోయి, మతి మార్పు అయిపోయింది దీనికి.
నేను
నెత్తి వలిగిపోయి, చచ్చిపోయినా చచ్చిపోలేదు, నెత్తి వలిగిపోయి.
మా మమ్మీ రాలేదని చెప్పిన, మా మమ్మీ వాళ్ళకి తెలియదు, మా ఇంట్లో అంటే మా మమ్మీ.
నేను ఏమంటున్నా, నీకు మతి మార్పు చాలా అయిపోయింది. నన్ను ఒక్కనే కాదు గుర్తుపెట్టుకోడు, మీ ఇంట్లో కూడా గుర్తుపెట్టుకో.
గైజ్ ఈడు నన్ను పిచ్చిదాన్ని చేస్తుండు గైజ్, లిటరలీ పిచ్చిదాన్ని చేస్తుండు.
అవును,
నేనేం చెప్పినా మా ఆంటీ మా పెద్దమ్మ వాళ్ళు వచ్చిర్రు.
అరే అవన్నీ మాటలు వాళ్ళు వింటారు, నువ్వు చెప్పే అవసరం వాళ్ళకి. నేను ఇప్పుడు చెప్తున్నా, దీన్ని వదిలేస్తున్నా, దీంతో సంబంధం లేదు. ఇంకా నా ఫ్యూచర్ నేను చూసుకుంటున్నా. నాకు ఎవ్వరు ఫోన్ చేయొద్దు, నాకు ఎవ్వరు ఫోన్ చేయొద్దు, ఎవ్వరు నాకు ఫోన్ చేయొద్దు.
మరి నా ఫ్యూచర్ ఏంది ఇప్పుడు? నాకు ఏదన్నా అయ్యి నేను ఇప్పుడు ఇప్పటికిప్పుడు చచ్చిపోతే
ఏమైనా అయితే నేను కూడా చచ్చిపోతే చెప్పు,
నీకేమవుతుంది? ఇంత బాగున్నావు, యాక్సిడెంట్ అయిందని నేను ఇట్లున్నా, వీడు యాక్సిడెంట్ అయినాడు ఇంత బాగున్నాడు, నన్ను వదిలేసి మరి గోవాకి వెళ్తుండు.
మరి నీకేమైతుంది? ఇంత నీకు ఎవరు చెప్పి నేను పోతున్నా అని చెప్పి
నువ్వే నాకు బయట తెలిసింది నువ్వు పోతున్నావు అని గోవాకి.
ఇవన్నీ మాటల్లో మాట్లాడకు. నేను పోయేది వేరే నా వాళ్ళతో, అర్థమవుతుందా?
ఇవన్నీ నువ్వు మాట్లాడొద్దు. నువ్వు అరే నువ్వు ఎవరితోనన్నా పోరా. నేను ఇప్పుడు నిన్ను ఆపినా, నేను ఆపితే నువ్వు ఆగుతావా ఏమన్నా చెప్పు? నేను ఆపితే నువ్వు ఆగుతావా?
నేను నా ఎంజాయ్ గురించి పోతున్నా, పోతా.
నువ్వు ఏమన్నా చేసుకోరా, నీ మొడ్డలో ఎంజాయ్, నీ నాకు గలీజ్ మాటలు చెప్పి నువ్వు ఏమన్నా పెట్టుకొని ఎంజాయ్మెంట్, కానీ నా లైఫ్ మొడ్డ గుడిపి నువ్వు ఎందుకు పోతున్నావు? నీకు ఎవడు నా లైఫ్ మొడ్డ గుడిపి అధికారం ఇచ్చిండు?
అమ్మా నువ్వు చాలా మాట్లాడు, నువ్వు వెళ్ళిపోవచ్చు,
కలవనుకో మరి ఏడవకే మనసా.
వెళ్ళిపోను, నాకు క్లారిటీ ఇస్తాను, నేను వెళ్ళిపోతా.
నువ్వు ఉండద్దు ఈడ. అయ్యా క్లారిటీ ఇచ్చినా నాకు వద్దని చెప్పిన, నేను దెంగేమంటే నేను దెంగేస్తా.
ఇవి మాట్లాడద్దు సోను. నేను ఇప్పుడే మా ఇంట్లో వాళ్ళకి ఫోన్లు చేస్తా, మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నువ్వు ఎటన్నా వెళ్ళిపో.
నువ్వు పోయి, నువ్వు నాకు సంబంధం లేదు.
ఎందుకు సంబంధం లేదు?
నాకు
ఇంత పెద్ద యాక్సిడెంట్ చేసి 7 కుట్లు పడ్డాయిరా. నేను ఒక్కదాన్ని సఫర్ అయినా, నువ్వు కూడా లేవు హాస్పిటల్లో. నేను ఒక్కదాన్ని సఫర్ అయినా తెలుసా?
ఎందుకు మీ అన్నలు మీ అక్కలు లేరా?
ఎవర్లా నేను ఎవరికి చెప్పలేదు. చెప్తే అసలు నువ్వు బతకను కూడా బతకకు తెలుసా?
చెప్పుకోపో ఇప్పుడు చూద్దామా, చెప్తావా?
చెప్తా నువ్వు అరే నేను చెప్తా, అగర్ శ్రీ అని నేను మొట్ట గుడపకపోతే నేను నా పేరు మార్చుకుంటానా? ఫిక్స్ అయిపో.
చెప్పు చూస్తా, చెప్పు చూస్తా.
ఏం చేస్తా నేను కూడా చూస్తా.
అరే నువ్వు అనుకుంటున్నావు నేను ఇన్ని రోజులు నేనున్నందుకే నిన్ను ఆపారు తెలుసా?
ఎవరేం చేస్తా నేను కూడా చూస్తా, అర్థమవుతుందా? ఏ విషయంలో?
లేకపోతే ఏ విషయంలో అయినా సరే నేనున్నందుకే నిన్ను ఏం చేయలేకుండా ఉన్నారు. లేకపోతే అదే ఒక అమ్మాయి స్టేజ్లో నేను ఆపకపోయి ఉంటే ఈ పాటికి నువ్వు ఎప్పుడో అంటే ఎప్పుడో మొడ్డ గుడిచేటోడివి తెలుసా శ్రీ అన్న చేతిలో.
ఎందుకు?
అంతే
నేను మా అమ్మ నాన్న మాటలే నేను అన్నాను.
తెలుసురా. అందుకే నువ్వు తెగించిన మొగోనివిరా.
నేను మా తల్లి,
నువ్వు మీ అమ్మ మీ అయ్య మాట వినుంటే ఈ పాటికి ఒక అమ్మాయిని ఎట్లా చూసుకునేటోని. ఒక అమ్మాయి లోలో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ఎట్లా వదిలేసి పోయినావో నాకు నిజంగా నాకు అర్థం. అన్ని మీ అయ్య గుణాలే వచ్చినాయి. మీ అమ్మని మీ అయ్య ఎట్లా వదిలేసి వెళ్ళిపోయినా నువ్వు కూడా నన్ను అట్లనే వదిలేసి వెళ్ళిపోతున్నావు.
నేను అందరికీ అవును వెళ్ళిపోతున్నా, ఇప్పుడు వెళ్ళిపోతా, నాకు నీకు సంబంధం లేదు. లేకపోతే నువ్వు ఫస్ట్ నా ఇంట్లో నుంచి నువ్వు దెంగే వెళ్ళిపో చాలు, మస్తు యాక్టింగ్ అయిపోయింది అమ్మ బొమ్మలో.
అమ్మా నీకు యాక్టింగ్లు ఇవన్నీ అన్నీ నువ్వు చేసే రకాన్ని. నేను యాక్టింగ్లు అవన్నీ నేను చెయ్యను, అర్థమవుతుందా?
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది?
నాకెందుకు నేను లోలో ఉన్నప్పుడు కూడా నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయినావు?
పోతా
అంతగా అందాన్ని అయిపోయినా నేను నీకు ఎందుకు అయిపోయినా?
అయిపోయినా చెప్పా.
నాకు ఒక రీజన్ చెప్పవా? అరే నాకు బ్రేకప్ చెప్తున్నావు, రీజన్ చెప్పి బ్రేకప్ చెప్పరా. ఇంకోసారి నీ లైఫ్లో కూడా రాను.
మీ అన్నలు మీ అక్కలు ఉన్నారు కదా, వాళ్ళు పోయి చెప్తున్నావు కదా ఏం చేస్తాడు తెగించిన మొగన్వి, వాళ్ళు నేను ఏం చేస్తా చూస్తావా అని అన్నావు కదా. నీ దమ్ముంటే వాళ్ళతో చెప్పి మాట్లాడుకోవాలి.
నాకు ఏంది ఇదంతా నాకు చెప్పవా ప్లీజ్?
నేను క్లారిటీ గిలిటీ ఏమి ఇయ్యా, నువ్వు ఇంట్లో నేను వెళ్ళిపోతాను, నువ్వు ఏమైనా ఉండు, తాగు, ఏమైనా చేసుకో, నా బ్యాగ్ నేను తీసుకొని వెళ్ళిపోతా.
ఎందుకు వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటా. నా ఉంటా.
మీరు ఇంకా మస్తు అయిపోయింది, మా సాగు వస్తున్నా నీతో.
సో గైజ్ చూసిరా, నాకు ఇట్లా బాగాలేదు అని చెప్పినా కానీ నన్ను చచ్చిపో అంటుండు. కానీ ఏమైంది, నేను ఈ రీజన్కి నిన్ను వదిలేస్తున్నా, ఎందుకు నేను నిన్ను హాస్పిటల్లో వదిలేసిన అని మాత్రం చెప్పట్లే. గైజ్ ప్రతి ఒక్క అమ్మాయికైనా ప్రతి ఒక్క అబ్బాయికైనా నేను ఒకటే చెప్తా, ఇలాంటి వాళ్ళని లవ్ చేసి మీ లైఫ్ అయితే ముడ్డ గుడుపుకోకండి. నేను నమ్మిన, చాలా నమ్మిన, ఇంతగానం అయినాక కూడా నాకు సోనువే కావాలి సోనువే కావాలి అంటే నేను ఎందుకు అందరు అంటుర్రు, ఎందుకు సోను ఇంత చేసిన సోనుని ఎందుకు వదులుకోలేకపోతున్నావు అక్క అని అంటున్నారు. నేను సోనుకు అంత అడిక్ట్ అయిపోయినా,
ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ.
నాకు ఇంత జరిగినా కానీ నాకు సోనువే కావాలి సోనువే కావాలి అని అనిపిస్తుంది. నాకు ఏడ్చిన మాట్లాడిన స్ట్రెస్ తీసుకున్న ఫుల్ ఫుల్ అంటే ఫుల్ హెడేక్ వస్తుంది. ప్లస్ నాకు సోను మొన్న గొంతు పట్టుకోవడం వల్ల బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఎందుకంటే నాకు ఫస్ట్ నుండే బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది, దానివల్ల ఇంకా ఇంకా ఎక్కువైంది ఈ డిప్రెషన్ వల్ల. అసలు నాకు లిటరల్లీ నాకు ఏం అర్థం కావట్లేదు నా లైఫ్ ఎట్టవుతుందో. నేను ఖచ్చితంగా ఈ మౌనిక అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తా, ఎందుకంటే నాకు ఇప్పుడు వాళ్ళు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు ఈడు వదిలేసిన తర్వాత.
అసలు ఎందుకు ఇట్లా చేస్తుండో కూడా అర్థం కావట్లేదు.